టీమిండియా హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు. 2024లో టీమిండియా హెడ్ కోచ్గా బాధ్యతలు చేపట్టిన గంభీర్ ప్రపంచ నెంబర్ వన్ జట్టుకు కోచ్గా ఉండటం వల్ల భారీగానే జీతం తీసుకుంటున్నారు. కేవలం బీసీసీఐ నుంచి మాత్రమే కాకుండా ఇంకా చాలా వర్గాల ద్వారా కూడా గంభీర్కు సంపాదిస్తున్నాడు. బ్రాండ్ ఎండార్స్మెంట్లు, వ్యాపారాలు, పెట్టుబడుల ద్వారా ఆయన ఆదాయం గణనీయంగా పెరిగింది. టీమిండియా హెడ్ కోచ్గా గౌతమ్ గంభీర్ సంవత్సరానికి దాదాపు 14 కోట్లు జీతంగా తీసుకుంటున్నాడు. దీంతో పాటు విదేశీ పర్యటనకు వెళ్లినప్పుడు రోజుకు 21,000 చొప్పున తీసుకుంటున్నాడు. ఇంతకు ముందు ఐపీఎల్ జట్టు కోల్కతా నైట్రైడర్స్కు మెంటర్గా ఉన్నప్పుడు ఆయన జీతం సంవత్సరానికి 25 కోట్లుగా తీసుకునేవాడు. టీమిండియా కోచ్గా జీతం తక్కువైనా ఆయన గౌరవం పెరిగిందని క్రికెట్ అభిమానులు అభిప్రాయపడుతున్నారు. గౌతమ్ గంభీర్ మొత్తం ఆస్తుల విలువ సుమారుగా 265 కోట్లు. రెడ్క్లిఫ్ ల్యాబ్స్, క్రిక్ప్లే, ఎంఆర్ఎఫ్, రీబాక్ వంటి ప్రముఖ బ్రాండ్లకు ఆయన ప్రచారకర్తగా వ్యవహరిస్తున్నాడు. వివిధ వ్యాపారాల్లో, రెస్టారెంట్లలో కూడా గంభీర్ పెట్టుబడులు పెట్టారు. రియల్ ఎస్టేట్లో కూడా గంభీర్ భారీగా పెట్టుబడులు పెట్టారు. ఢిల్లీలోని రాజేంద్ర నగర్లో ఆయనకు ఒక లగ్జరీ బంగళా ఉంది. దీని విలువ దాదాపు 20 కోట్లు. దీంతో పాటు మల్కాపూర్ గ్రామంలో కోటి విలువ చేసిన ప్లాట్, నోయిడాలోని జేపీ విష్ టౌన్లో 4 కోట్లు విలువ చేసే మరొక ప్లాట్ కూడా ఆయనకు ఉన్నాయి.